మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రభు ఆత్మ సమృద్ధిగా మీకు కలుగునగాక. ఈ శుభవేళ ఒక మాటను మీ జ్ఞాపకం చేస్తాను. ఈ మాట చదివినప్పుడు నాకు ఆనందం అనిపించింది. ఈ మాట వింటే మీకు కూడా ఆనందం అనిపిస్తుంది. ఈ మాట విచిత్రమైన అనుభవం ఉంది. చదువుతాను, వింటారు కదా. నిర్గమకాండం 6వ అధ్యాయము 7వ వాక్యం రాయబడిన మాట ఏమిటంటే, మిమ్మును నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడినై ఉందును. నాకు ప్రజగా మిమ్మల్ని చేర్చుకొని. ఈ మాట విన్నప్పుడు నాకు అమితమైన ఆనందం కలిగింది. మనల్ని చేర్చుకునే వాళ్ళకంటే నెట్టేసే వాళ్ళు ఎక్కువ, మనల్ని ఆదరించే వాళ్ళకంటే అగౌరవపరిచే వాళ్ళు ఎక్కువ, మనల్ని చేరదీసే వాళ్ళకంటే విసిరివేసేవాళ్ళు ఎక్కువ. కానీ మనిషి కొట్టుకుపోతున్నాడు, నష్టపోతున్నాడు, కృంగిపోతున్నాడు, దేవునికి దూరం అయిపోతున్నాడు, వెళ్ళిన మార్గం చీకటవుతుంది, నిరాశే మిగులుతుంది, అక్కసుతోనే పయనం సాగుతుంది, అడుగులు జారి పడుతుంది. ఈ అవస్థలు చూసిన ఆ దేవుడట ఈ ప్రజలను నా ప్రజలుగా మార్చుకుంటా, నేను చేర్చుకుంటా. ఆ మాట ఎంత బాగుందండి. నిశ్చయముగా మిమ్మును నాకు ప్రజగా చేర్చుకుంటాను. ఈ ఒక్క మాట విన్నాక మనల్ని కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు చేర్చుకున్నారు? అప్పులమయమైనప్పుడు మనల్ని ఎవరు చేర్చుకున్నారు? మన దగ్గర పైకం లేక ఇబ్బందులు పడుతున్నప్పుడు మనల్ని ఎవరు చేర్చుకున్నారు? చేర్చుకుంటారు కొంతమంది కొన్ని రోజులే. కానీ రక్త సంబంధివి గనక, స్నేహితుడివి గనక. మరి దేవుడెవరు, మనం ఎవరు, మీరెవరు, నేనెవరిని? మనం పాపులం, మంచితనం లేని వ్యక్తులం, మార్గం ఎరగని వాళ్ళం, దేవునికి విరోధంగా ఆలోచన చేసి దేవునికి విరోధంగా మాట్లాడి నడిచే వ్యక్తులం. ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు, నమ్మదగిన వాడు, ప్రేమ కలిగిన వాడు. మనల్ని అట్లా జనంగా ఆయన చేర్చుకుంటాడట. అంటే అర్హతుండి కాదు, అర్హత లేకపోయినా ప్రేమ కొద్దీ మనల్ని చేర్చుకుంటాడు. ఒక్క క్షణం ఆగి ఆలకిస్తే ఈ మాట ఎంత ఆనందం అనిపిస్తుందని. ఒకరింట్లో ఒకరిని చేర్చుకోగలరా? కానీ దేవుడు అంటున్నాడు, నా మందిరంలో మిమ్మల్ని చేర్చుకుంటా, నా కొడుకులుగా మిమ్మల్ని చేర్చుకుంటా, నా బిడ్డలుగా మిమ్మల్ని చేర్చుకుంటా, నా సమస్తం మీదై ఉండేట్టుగా నేను మిమ్మల్ని చేర్చుకుంటాను. ఒక క్షణం ఆగి ఆలకిస్తే ఎంత సంతోషం అండి. మన మంచితనం లేదే, చెడ్డగా ఉన్నా కానీ కనికరించాడుగా. సమరయ స్త్రీ పాపభూయిష్టమైన అనుభవంలో ఉంది. అయినా ఆమెను తన సంఘ సహవాసంలోనూ పరిశుద్ధ రాజ్యంలో చేర్చుకోవాలని ఎండవేళ 12 గంటల వేళ ఆ బావి దగ్గర నిలబడి ఆమెతో మాట్లాడి కుండను విడిచిపెట్టేటిగా చేసి అక్కున చేర్చుకున్నాడుగా. మరో మాట నేను మీతో చెప్పాలి, ఎంతటి ఘోర పాపినైనా తోసివేసేవాడు కాదు. జక్కయ్య ఆస్తిపరుడు, పాపిష్టి మనిషి. కానీ తానే ఆ ఇంటికి వెళ్ళి అతగాడితో ముచ్చరించాక అతను హక్కును చేర్చుకున్నట్టుగా బైబిల్లో కనబడుతుందిగా. మన దేవుడు ఎవరంటే నువ్వు వ్యభిచారువను, దొంగవను, త్రాగుబోతువను, జోదగాడువను, వేషధారువను, ఇతరులకు కీడు చేసేవాడవని నీకున్న చెడ్డ లక్షణాలు బట్టి అసహించుకోక క్షమించడానికి సిద్ధపడుతున్నాడు. ఈరోజు నీవు ఆయన వైపు తిరిగి నీ తప్పిదాలు ఒప్పుకోగలిగితే నిన్ను తన సొంత జనాంగంగా చేర్చుకుంటాడు. చేర్చుకున్నాక ఆయన బిడ్డలమయ్యామనుకోండి, ఆ ఇంట్లో ఉన్నామనుకోండి, ఆ ఇంట్లో ఉన్న ఆహారం అంతా మనకు పెడతారుగా, ఆయన ఆస్తి అంతా మనది అవుతుందిగా. ఇంకో రకంగా చెప్పాలి అంటే మనల్ని చేర్చుకున్నాక నీరు ఇస్తాడు, నీడ ఇస్తాడు, మేలు ఇస్తాడు, క్షేమం ఇస్తాడు, ఐక్యత ఇస్తాడు, ఆనందం ఇస్తాడు. యేసు రక్తం ద్వారా కడగబడితే నీకు రక్షణ ఇస్తాడు. అన్నిటికంటే ఆయన జ్ఞాన సంపత్తి చేత జ్ఞానంతో నిన్ను నింపుతాడు. తనకున్న కృప మీ మీద కుమ్మరిస్తాడు. అబ్బా, ఇక ఆ జీవితం ఎంత దీవెనకరంగా ఉంటుంది. నిర్గమకాండుల వాక్యం చదివితే, ఇక నుండి చేర్చుకున్నాను గనక అనాథలు కాదు మీరు, అన్నీ కోల్పోయారు గనక ఆశ్రయ పట్లలో మిమ్మల్ని చేర్చుకోవాలి, మీకు నేను దేవుడనై ఉంటాను. ఎంత బాగుందండి. అంటే ఆయన దేవుడైతే మనకు చేయాల్సినవన్నీ చేస్తాడుగా, బాధ్యతగా ఉంటాడుగా, క్షమిస్తాడు, ప్రేమ చూపుతాడుగా. మరి ఈ రోజున ఆయన దేవుడై ఉన్నాడా? ఆయన చేర్చుకున్న ఇంట్లో కృపలో నీవు ఉన్నావా? ఒక్క క్షణం నీకే ఈ పిలుపు ఇవ్వబడుతుంది, నేను మీకు దేవుడినై ఉంటాను. దేవుడు అన్నీ చేయగలిగిన వాడేగా. ఇప్పటికే కృంగిపోయావు, కలవరపడ్డావు, ఒంటరిగా మిగిలిపోయావు, పతనమయ్యావు, పాడైపోయావు, అన్నీ పోగొట్టుకున్నావు. ఒక్క క్షణం ఆయన తిరిగితే కృప ఉంటుంది, పరిశుద్ధత ఉంటుంది, ప్రేమ ఉంటుంది, అన్నీ సమకూర్చావు. ఈరోజు మీ కొరకు ప్రార్థన చేస్తాను. మీరు ఆయన ప్రజగా మారాలి, యేసు రక్తం ద్వారా కడగబడి. ఆయన మీకు దేవుడై ఉంటాడు. అద్భుతం జరగబోతుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరచండి. మెండైన దీవెనల చేత నింపి నీ రాకడ కొరకు ఆయత్తపరిచి మీరు మహిమ పొందాలని అటు ఘనకార్యం చేసినందుకు స్తుతి చెల్లిస్తూ కుటుంబాలను దీవించండి, బిడ్డలను ఆశీర్వదించండి, రక్షణ భాగ్యం కలుగ చేయండి, దాచిన సిద్ధపరిచిన మేలులతో నడిపించండి, భక్తి ప్రార్థన కృపలో పెంచండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.